హలో అండి, నమస్తే. Welcome to our channel Siri Bommarillu. ఈరోజు మన వీడియో ఏంటంటే వేస్ట్ థింగ్స్లో మొక్కలు ఎలా పెంచుకోవాలి ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే మా banana peel fertilizer, banana పీల్తో చేసుకోవచ్చు, బనానా సీడ్తో చేసుకోవచ్చు. నాకు కామెంట్ బాక్స్లో ఏం అడిగారంటే పువ్వులు రావట్లేదని చెప్పేసి అడిగారు. దానికి నేను banana peel fertilizer ఇవ్వమని అంటేను అది ఎలా చేయాలి ఒకసారి చూపెట్టమని అడిగారు. నేను అది చాలాసార్లు నేను చేసుకుంటాను కానీ నాకు వీడియోస్ చేయడం అయితే వీలు పడలేదు. ఇప్పుడు నేను అది చూపిస్తాను. తర్వాత మొక్కలు పెంచుకోవడానికి మాకు ఇంట్లో పార్ట్స్ లేవు, ఒకవేళ రెంటెడ్ హౌస్ కానీ అపార్ట్మెంట్స్ అయితే మాకు ప్లేస్ లేదు, పెంచుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా అంటూ ఉంటారనమాట. మీకు మొక్కలు పెంచుకోవాలనే కోరిక ఉంటే అసలు అది ఎక్కడైనా పెంచుకోవచ్చండి, అంత బాగా వస్తాయి మీకు. అంటే మనం ఇంట్లో వాడి పడేసిన వేస్ట్ థింగ్స్ అండి, కంపల్సరీ పాటే కావాలని ఏం లేదు, మనం ప్లాంటర్ కొనుకొచ్చుకొనే పెట్టుకోవాలని ఏం లేదు, ఎందులోనైనా మొక్కలు పెంచవచ్చు, దాన్ని అందంగా తీర్చిదిద్దుకోవచ్చు అనమాట. ఆ వేస్ట్ థింగ్స్ కదా, అందులో పెడితే ఏం లుక్ ఉంటుంది అని కూడా అనుకుంటూ ఉంటారు. లేదండి, మీ కొంచెము ఏదైనా దాని క్రియేటివిటీ జోడించండి, చాలా బాగుంటాయి అన్నమాట. మాకు మొక్కలు అందులో రావు కదా, మరి అంత చిన్న దానిలో మొక్కలు ఎలా వస్తాయని చెప్పేసి అడుగుతున్నారనమాట. దానికి నేను ఎగ్జాంపుల్ చూపెడదామని చెప్పేసి ఈ banana peel fertilizer చేసే వీడియోకు ముందు ఇది యాడ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మీకు మొక్కలు పెంచాలన్న కోరిక బలంగా ఉందా? మీరు చిన్న డిస్పోజల్ వాటర్ గ్లాస్లో కూడా మొక్కలు పెంచవచ్చండి. నేను ఇప్పుడు కొన్ని శాంపిల్స్ అయితే మీకు చూపిస్తాను. మా ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయి. నేను రంజన్స్ ఉంటాయి కదా, మన వాటర్ రంజన్స్, తర్వాత వాటర్ బాటిల్స్ అన్నిట్లలో పెట్టాను. బట్ అన్నీ హ్యాంగింగ్ ప్లాంట్స్ లాగా చేసి మొత్తం వాటి ప్లేస్లలో సెట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా అవి తీయడం అయితే ఇప్పుడు కష్టము. జస్ట్ వీడియోకు ముందు ఇది యాడ్ చేద్దాము, మీకు ఇవి చూపిస్తే మీకు కూడా గార్డెన్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, మీరు కూడా ఇలా వేస్ట్ థింగ్స్ పడేయకుండా మొక్కలు పెంచుకుంటారనే ఒక ఉద్దేశంతో నేను ఇవి చూపిస్తున్నాను. చూసేద్దాం మరి. ఇది చూడండి, సింగోనియం ప్లాంట్ అండి. మన స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదా, స్ప్రైట్ బాటిల్ని హాఫ్ కట్ చేశాను. పైన పార్ట్లో ఒక మొక్క పెట్టాను, నా పాత వీడియోలో ఉంది చూడండి. కింది పార్ట్లో ఇది సింగోనియం ప్లాంట్ అండి. మొత్తము చూడండి, రూట్స్ మొత్తం బలంగా వచ్చేసి ఇంత చిన్న పార్ట్లోనే ఎంత పెద్ద మొక్క చూడండి. ఇది ఎంత ఉంటుందండి, దాదాపుగా ఒక ఐదు ఇంచులు, ఐదు ఇంచుల పొడవు ఉంటుంది, మూడు ఇంచుల వెడల్పు ఉంటుంది. మూడు మూడు నాలుగు ఇంచు, మూడు ఇంచులే, అంతకు మించి ఉండదు. దీనిలో ఎంత బాగా వచ్చింది చూడండి ప్లాంట్. నేను దీనిలో వేసేది అంతే, వర్మి కంపోస్ట్ ఫస్ట్, సాయిల్ అది కూడా అడిగారండి, సాయిల్ మిక్సింగ్లో ఏం కలుపుతారని. కోకోపీట్, వర్మి కంపోస్టు, తర్వాత సాయిల్, కొంచెం నీమ్ కేక్ కలిపి పెట్టండి, మీకు అసలు మొక్కలు ఇంత బాగా వస్తాయి. దీన్ని మళ్ళీ నేను సిరామిక్ పాట్లో పెట్టాను అనమాట. ఇది చూడడానికి ఎంత అందంగా ఉంది చూడండి.
ఇంకేం కావాలండి, మొక్కలు ఇలా చూస్తూ ఉంటే అసలు ఆకలే వేయదు కదా. నాకైతే అలా అనిపిస్తుంది. మీ ఫీలింగ్ నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తర్వాత ఇది పార్లర్లో క్రీమ్ వచ్చిన బాక్సెస్ అన్నమాట. నేను ఇలా బాక్స్లలో మొక్కలు పెడతానని పార్లర్లో అక్కయ్య ఉంటారు, తను నాకు ఇలాంటి బాక్సెస్ దాదాపు ఒక ట్వంటీ థర్టీ పంపించారనమాట. నువ్వు యూజ్ చేసుకుంటావు కదా కళ్యాణి, నువ్వు మొక్కలు పెట్టుకుంటావు కదా అని చెప్పి ఇలాంటి వాటన్నిటికీ కలర్ వేసి చాలా మొక్కలు పెట్టాను. ఇంకా ఉన్నాయండి పైన, అవన్నీ గోడ మీద సెట్ చేసి పెట్టాను అనమాట. తర్వాత ఇది వైట్ మనీ ప్లాంట్ అండి, కింద హోల్ పడింది. నేను పార్ట్స్ చేస్తూ ఉంటాను కదా, కింద హోల్ పడింది. దీన్ని కూడా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి మొక్క ఇది రీసెంట్గా పెట్టాను, టెన్ డేస్ బ్యాక్ పెట్టాను. ఇది పెరిగితే చాలా బుషీగా అయ్యి మనకు చిన్నగా ఏదైనా స్టాండ్ పైన కానీ ఎక్కడ పెట్టుకున్నా చాలా లుకింగ్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది కంఫర్ట్ బాటిల్ అండి. దాని పైన క్యాప్ ఉంటుంది కదా, అక్కడ వరకు కట్ చేసేసాను. దానిలో స్పైడర్ అయితే పెట్టాను. దీనికి చిన్నగా కుందన్స్, ఇవి వర్షానికి ఏరియల్ బాటిల్ ఉంటుంది కదా, ఏరియల్ బాటిల్లో ఇక్కడ వరకు నేను చిన్నగా హంసలాగా కనిపిస్తుందని ఇక్కడ వరకు నెక్ కట్ చేసేసి పైననేమో నేల గులాబీ పెట్టాను, ఇందులో క్రోటాన్ పెట్టాను. ఎంత బాగుంది చూడండి. తర్వాత ఈ బాటిల్ చాలా బరువుగా ఉందండి. ఇది నేను పాట్స్కి కలర్స్ వేస్తాను కదా, కలర్ వేస్తే దీని టర్పెంట్ ఆయిల్ తీసుకుంటాను కదా బ్రషెస్ అట్లా వాష్ చేయడానికి. ఆ బాటిల్ వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఈ క్యాప్ ఇలాగే ఉంచాను. తర్వాత ఇక్కడ కట్ చేశాను, ఈ పైన పార్ట్ అంతా కట్ చేశాను. ఇందులో చూడండి ఇది క్రోటాన్ పెట్టాను, ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇలా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి, ఇలా హ్యాంగింగ్ ప్లాంట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇవి హ్యాంగ్ చేస్తే మనకి ప్లాంట్ ఇలా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఇలానే పెట్టాను, బరువు ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇలా పెట్టి పెట్టాను. ఎంత బాగుంది చూడండి. బరువు అంటే ఇది అసలు అప్పుడు నేను కొంచెం కోకోపీట్ తక్కువ ఉండింది, మట్టి ఎక్కువ పోసి పెట్టాను అనమాట. అందుకే కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది. ప్లస్ రూట్స్ కూడా బాగా డెవలప్ అయ్యాయి. నేను ఆ మొక్క పెట్టి వన్ ఇయర్ అవుతుందండి అందులో, అందుకనే కొంచెం రూట్స్ కూడా బరువుగా అయిపోయాయి అనమాట. ఇది నేల గులాబీ అండి. ఇది నేను మార్నింగ్ వీడియో తీస్తున్నాను కదా, ఇంకా విచ్చుకోలేదు ఇవి. ఇది విచ్చుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో డబ్బాలో. ఇప్పుడు చెప్పాను కదా తెలిసిన అక్కయ్య ఇచ్చారని, సేమ్ అదే బాక్స్ ఇది, ఇది అవే బాక్సెస్ అనమాట. వీటికి ఇలా కొంచెం కలర్ అట్లా డిజైన్ వేసి ఇందులో అయితే మొక్కలు పెట్టాను. పైన కూడా ఉన్నాయి చూడండి, అవే అవే పాట్స్ అందులో పెట్టాను.
తర్వాత ఇది కాఫీ మగ్, పగిలిపోయిన చిన్నగా క్రాక్ వచ్చింది కాఫీ మగ్. ఇది వేస్ట్ చేయడం ఎందుకని ఇందులో కూడా సింగోనియం పెట్టాను. మంచిగా రూట్స్ అన్నీ లోపలికి మంచిగా డెవలప్ అయిపోయాయి చూడండి మొక్క. ఇంక ఇది నేను ఒక్కటే స్టెమ్ పెట్టాను, పక్క నుండి ఇలా రూట్స్ వస్తున్నాయి కదా, ఇవి రూట్స్ మొత్తం దానికి వచ్చేసి పక్క నుండి ఇంకో మొక్క అయితే వస్తుంది. ఇందులో అయితే ఎంత సాయిల్ ఉంది చూడండి, ఒక చిన్న గ్లాసు సాయిల్ ఉంది అంతే. కానీ మొక్క ఎంత హెల్దీగా ఎంత బాగా వచ్చింది చూడండి. మొక్కలు రావు, ఎంత చిన్న ఎంత తక్కువ మట్టిలో మొక్కలు రావు అనుకుంటారండి. కొంచెం మనం పోషకాలు ఇస్తే చిన్న మట్టిలోనైనా చాలా బాగా వస్తాయి. తర్వాత ఇది ఇదివరకు నా వీడియోలో కూడా చూపెట్టాను. మన ఏంటంటే ఎల్ పైప్ అంటారు కదా, దాన్ని ఏమంటారు, ప్లంబింగ్ పైప్, దానిలో కూడా మొక్కలు పెట్టాను. ఈ పక్కకు సింగోనియము, ఇటు పక్కన క్రోటాను, ఇదేమో రెయిన్ లిల్లీస్ అండి. ఇవి పెట్టాను. ఫ్లవర్స్ అయిపోయాయి దీనికి, మంచిగా వచ్చాయి. ఇది నేను హ్యాంగ్ చేశాను అనమాట, అందుకే ఈ వైర్ ఇలా గట్టి పెట్టాను, మీకు చూపిద్దామని ఇప్పుడు అక్కడ నుండి తీసాను. తర్వాత ఇది మనకు స్వీట్ షాప్లో వచ్చే స్వీట్ కంటైనర్ అనమాట. రస్మలై స్వీట్ వచ్చింది ఇందులో. ఈ కప్ ఎంత ఉంది చూడండి, ఎంత చిన్నగా ఉంది కప్పు. ఇందులో ఒక మూడు గుప్పిల మట్టి తప్ప ఇంకా అందులో అసలు ఇంకెక్కువ ఏం పట్టదు. దానిలో ఇది హ్యాంగింగ్ ప్లాంట్స్లో పెడతాను యాక్చువల్గా. ఈ ప్లాంట్స్ నేను చిన్నగా రెండు మూడు ముక్కలు కింద పడిపోయాయి, అంటే పీసెస్ స్టెమ్ పీసెస్ కింద పడ్డాయి అన్నమాట. అవి కొంచెం కటింగ్ చేసేటప్పుడు కింద పడ్డాయి. వాటిని పట్టిగా పడేయడం ఎందుకని ఇందులో ఇట్లా పెట్టి చెక్కి పెట్టాను అంతే. అవి ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇది మీరు మళ్ళీ ఏదైనా హ్యాంగింగ్ ప్లాంట్స్లో కానీ లేకపోతే ఎక్కడైనా మన డోర్ దగ్గర కానీ, నేను డోర్ దగ్గర పెట్టాను యాక్చువల్గా ఈ మొక్క, చాలా బాగుందని. ఎంత బాగా స్టెమ్స్ వచ్చేసి ఇది పెట్టి almost eight months eight nine months అవుతుందండి ఈ మొక్క పెట్టి. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. సో ఇది స్పెషల్గా చెప్పాలి, ఇది వాము మొక్క అంటాం కదా మనము. ఇది ఇంట్లో వాడేసిన కంటైనర్ అనమాట. వేస్ట్ చేయడం ఎందుకంటే జస్ట్ కలరింగ్ చేసేసి డిజైన్ వేసి ఈ స్టెమ్స్ జస్ట్ ఈ స్టెమ్ ఇలా అనగానే ఇది చాలా ఎట్లా అంటే జస్ట్ ఇట్లా అనగానే విరిగిపోతుంది. ఆ స్టెమ్ ఇందులో ఒక రెండు పెట్టాను అనమాట. ఇంట్లో ఇంకా పెద్ద మొక్క కూడా ఉందండి, దాని గురించి నేను స్పెషల్గా వీడియో చేసి పెడతాను. ఎంత పెద్దగా అయిందంటే మట్టి కుండీలోనే చాలా ఇంత హైట్ అయిపోయింది వాము మొక్క. ఆ మొక్క గురించి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇందులో పెట్టాను. ఇది పెట్టి ఒక ఫోర్ మంత్స్ అవుతుందండి. నేను జస్ట్ షో పర్పస్ వాల్ పైన పెట్టొచ్చు కదా అని చెప్పేసి పెట్టాను. బట్ ఈ మొక్క వేటికి ఆ వాల్ పైన ఈ మొక్క ఆగట్లేదండి, అంటే స్పేస్ తక్కువ ఉంది.
సో ఇది తీసి కింద పెట్టాను. ఇంత చిన్న బాక్స్లో, బాక్స్ ఎంత ఉంది చూడండి, ఇది లీటర్ బాక్స్. ఈ బాక్స్లో నేను ఎంత దాదాపుగా ఇక్కడ వరకు సాయిల్ అయితే కలిపాను. ఎంత పెద్దగా అయింది చూడండి మొక్క. బాక్స్లలో మొక్కలు రావు, తర్వాత మట్టి తక్కువ ఉంటే మొక్కలు పెరగాయి. ఈ డౌట్స్ అన్నీ మర్చిపోండి, మీరు కూడా మొక్కలు పెంచండి. నా ఈ వీడియో ద్వారా ఒక పది మంది మొక్కలు పెంచుకున్నా నాకు చాలా హ్యాపీ అండి. ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్, తర్వాత ఇలాంటి వాము మొక్క చూడండి, నేను ఇది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, దాని స్టెమ్స్ అటు ఇటు కదిలి నాకు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది లంగ్స్ కూడా క్లీన్ అవుతాయట అండి. వీటితో బజ్జీలు కూడా వేస్తాను నేను. నేను ఆ మొక్క చూపించినప్పుడు మీకు బజ్జీలు కూడా వేసి చూపిస్తాను. ఎంత ఈ మొక్కలు అసలు అదంతా మర్చిపోండి, ఆక్సిజన్ అది ఇది అంతా మర్చిపోండి. ఈ మొక్కలు చూసినప్పుడు ఎంత మెంటల్ పీస్ ఉంటుందంటే అది అలా గ్రో అవుతుంటే అది రోజు కొత్త కొత్త చిగుర్లు వచ్చిన కొద్దీ వాటిని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో ఏదో చిన్నపిల్లలు పెరుగుతున్నారు అనే ఫీలింగ్ వస్తుంది. నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా వేస్ట్ థింగ్స్ అన్నీ పడేయకుండా, సరే మీరు వాటికి వేరే పెయింటింగ్ అది ఇది వేసినా వేయకున్నా పర్లేదు, కానీ ఇలాంటి చిన్న చిన్న కంటైనర్స్లో కూడా మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. ఫస్ట్ చా స్టార్ట్ చేశారంటే మీకే ఇంట్రెస్ట్ కలుగుతుంది, అవి పెరుగుతూ ఉంటే మీకు మళ్ళీ పెట్టాలనిపిస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మనం banana peel fertilizer ఎలా చేయాలో చూద్దాం. ఇది banana peel fertiliser. Banana peels అంటే మనకు ఇంట్లో అన్న ఎక్కువగా రాకపోవచ్చండి. ఇలా మగ్గిన పండ్లు తీసుకోండి. మనకు ఫ్రూట్ షాప్ దగ్గర వేస్ట్ అయినవి కూడా మనం ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చామంటే చాలా ఇస్తారండి. వాళ్ళు వేస్ట్ అయినవి పడేస్తారు కదా, అలా అడిగి కూడా మనం తీసుకొచ్చుకోవచ్చు. లేదు మీ ఇంట్లో ఫ్యామిలీ పెద్దది, మనకు బనానా పీల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి అంటే పీల్తోనైనా చేసుకోవచ్చు. నేనైతే బనానాస్ తోటే చేస్తున్నాను, పాడైపోయిన అంటే మగ్గిపోయిన బనానాస్తో చేస్తున్నాను. ఇది యాక్చువల్గా కొత్త పాట్ అండి, నేను ఇంకా హోల్స్ చేయలేదు. వేరే బకెట్లో చూపిస్తే బాగా కిందికి వెళ్ళిపోతుంది, మీకు చూపెట్టడానికి కరెక్ట్ ఉండదని ఈ పాట్ అయితే తీసుకున్నాను. ఇవి నేను ఒక ఎయిట్ బనానాస్ అయితే తీసుకున్నానండి. ఈ ఎయిట్ బనానాస్కి పావు కేజీ బెల్లం అండి. ఈగలు చూడండి ఎలా వస్తున్నాయి. ఇలా వేసుకొని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ మన టీ పౌడర్ పీసెస్ చేసేసుకున్నా పర్లేదు. ఇవి బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఈజీగానే కలిసిపోతుందని చెప్పేసి నేను డైరెక్ట్ బనానాసే వేసాను. ఇవి బాగా మిక్స్ చేయండి.
ఇలా బాగా కలిసిపోయింది కదా మనకి. దీన్ని మనము తర్వాత వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. ఈ ఫర్టిలైజర్ అయితే మొక్కలకి చాలా పనిచేస్తుందండి. ఫ్లవర్ ప్లాంట్స్ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు మనము. ఈ బనానాలో పొటాషియము, తర్వాత టీ పౌడర్లో టీ మరిగించి కూడా డికాషన్ పోసుకోవచ్చండి. బట్ ఇది ఎలాగో ఫర్మెంటెడ్ కాబట్టి నేను డైరెక్ట్ టీ పొడి వేశాను. అందులో నైట్రోజన్ ఉంటుంది. మీరు మందార మొక్కలకు, మల్లె చెట్లకి, ఏ ఫ్లవర్ ప్లాంట్స్ వేటికైనా కూడా చాలా రిచ్ ఫెర్టిలైజర్ అండి. మంచి పొటాషియం ఉంటుంది ఇందులో. మనం ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఈరోజు కలిపి పెట్టిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్, అంటే మనం వన్ డే అంటే ఈవినింగ్ కలిపి పెట్టుకొని మార్నింగ్ తీసే కన్నా ఎప్పుడు ఈవినింగ్ కలిపి పెట్టుకుంటే ఈవినింగ్, మార్నింగ్ కలిపి పెట్టుకుంటే మార్నింగ్, ఒక్కరోజు ఇలా ఉంచి ట్వంటీ ఇలాగే ఫర్మెంటెడ్ కావాలి. టూ డేస్ ఉంచుకున్నా పర్లేదండి. నేనైతే వన్ డేకే తీసి మొక్కలకైతే ఇస్తాను, ఎందుకంటే దానిపైన ఫంగస్ అలా ఫామ్ కాకముందే తీస్తానన్నమాట. ఇది ఇలా వేసుకున్నాం కదా మనం. తర్వాత దీనికి ఒక క్లాత్ కట్టి పెట్టేద్దాము. తర్వాత రేపు దీన్ని ఏం చేయాలి అంటే, రేపు మార్నింగ్ తర్వాత ఎప్పుడైనా తీసి, ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నాను కదా, మార్నింగ్ తర్వాత ఎప్పుడైనా తీసి, ఇప్పుడు ఇది నేను ఎనిమిది బనానాస్ తీసుకున్నాను కదా, ఇవి మీకు ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్లో ఇప్పుడు ఇది మొత్తము కలిపేసి మళ్ళీ దీనిలో ఫిఫ్టీన్ లీటర్స్ అంటే ఇది ఒక fifteen to twenty, correct fifteen అని ఏం లేదు, ఫిఫ్టీన్ టు ట్వంటీ లీటర్స్ వాటర్లో ఇది మొత్తం డైల్యూట్ చేసి మీరు మొక్కకు, కుండీలో మొక్కకైతే ఒక హాఫ్ లీటర్ అలా ఇవ్వండి. ఎందుకంటే కుండీలో మొక్కకి కిందికి డ్రైన్ కాకుండా ఇవ్వాలి. డ్రైన్ అయితే మళ్ళీ మనం పోసిందంతా వేస్ట్ అయిపోతుంది. అలా హాఫ్ లీటర్ చొప్పున కుండీలో మొక్కకి ఇవ్వండి. నేలలో ఉన్న మొక్కకి ఇంకొంచెం ఎక్కువ ఇచ్చుకున్నా పర్వాలేదు. నేను ఆల్రెడీ చేసి పెట్టాను, అది మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా ఉంది కదా, దీనికి ఇలా క్లాత్ కట్టేసి పెట్టుకోండి. మంచిగా మనకి మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ చాలా బాగా రెడీ అవుతాయి. మీరు వన్ డేకి వీలు కాకపోతే టూ డేస్కి అట్లా వేసుకున్నా పర్లేదు, కానీ వన్ డేకి ఒకసారి దాన్ని తీసి కలపాలండి. మనకు ఫంగస్ ఫామ్ కాకుండా ఉంటుంది. అందులో అసలు మనం తడి అనేది పెట్టలేదు కాబట్టి అంత తొందరగా ఏం ఫంగస్ ఏం ఫామ్ కాదు. బెల్లము, తర్వాత బనానాస్, టీ పొడి మూడే వేసాం కాబట్టి అసలు పదన కనీసం కూడా కొంచెం కూడా మనకు వాటర్ అంటలేదు కాబట్టి అంత తొందరగా ఫంగస్ అయితే ఏం రాదు. ఇది ఇలా పెట్టి రేపు అంటే వన్ డే తర్వాత మీరు దాన్ని తీసి, ఇప్పుడు నేను ఎయిట్ బనానాస్ కాబట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లీటర్స్లో కలిపిస్తాను. దీనికన్నా ముందు నేను మొన్న చేసి పెట్టుకున్నానండి. ఇది ఇది ఓన్లీ టూ బనానాసే ఉండే, నేను ఇంట్లో టూ బనానాస్తోనే చేసి పెట్టాను. చూడండి ఎంత ఇలా ఈ కలర్ వస్తుందన్నమాట. టూ బనానాస్ తోటే చేశాను. తర్వాత బెల్లం కూడా కొంచెమే వేసాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసి చేశాను. ఇది ఇప్పుడు మొక్కలకు, ఇప్పుడు ఇందులో ఇంకొక ఫోర్ లీటర్స్ వాటర్ అయితే కలపాలి. నేను ఫోర్ లీటర్స్ వాటర్ కలిపాను. ఇంకొక three four to three to four litres water అయితే కలిపి మొక్కలకు ఇలా ఇచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు వర్షం పడేటప్పుడు మాత్రం ఇవ్వకండి, అదంతా డ్రైన్ అయిపోతుంది, మనం చేసిందంతా వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కుండీలో మొక్కకు ఎక్కువ డ్రైన్ కాకుండా కిందికి రాకుండా, మనం పోసిన ఈ ఫెర్టిలైజర్ అనేది కిందికి రాకుండా పోయండి. మొక్క బాగా కొంచెం మట్టి లూజ్ చేసి ఇస్తే ఇంకా బెటర్ వచ్చేది చిన్న మొక్కకే. తర్వాత కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇలా మొగ్గలు వస్తాయి అన్నమాట. ప్రతి కొమ్మకు ఉంటాయండి మొగ్గలు, చూడండి ఇక్కడ ఇవన్నీ ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇలా కొంచెం మట్టిని ఇలా లూజ్ చేయండి, వేరే ఏదైనా కర్ర సాయంతో లేకపోతే ఇనుప రాడుతోటి మట్టిని అయితే ఇలా లూజ్ చేసేసి ఈ ఎడ్జెస్లోనే ఇవ్వండి, మనకు మొక్క ఎడ్జెస్లో ఇలా ఇచ్చేయండి అంతే. అయితే ఇలా వేస్ట్ థింగ్స్ ఏమన్నా ఉంటే మాత్రం పడేయకండి, మొక్కలు పెంచండి. అలాగే బనానా ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలని చెప్పేసి అడిగారు కదా, ఇలా చేసుకోండి. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీరు వాటర్లో డైల్యూట్ చేసి ఎనిమిది బనానాస్ తీసుకున్నాను కదా, ఒక ట్వంటీ లీటర్స్ వాటర్లో ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసి బాగా కలిపేసి మీరు కుండీలో వాటికైతే డ్రైన్ కాకుండా, మనం పోసింది కిందికి డ్రైన్ కాకుండా కొంచెం కొంచెం ఇచ్చుకోండి. నేలలో ఉన్న మొక్కకైతే కొంచెం ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, వర్షం పడ్డప్పుడు మాత్రం ఇవ్వకండి. అండి నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you. Thank you for watching. Bye.